హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మందార ఆయిల్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మందార పువ్వులు, కోకోనట్ ఆయిల్, ఉల్లిగడ్డలు, కరివేపాకు, మెంతులు. ముందుగా మందార పువ్వు తీసుకోవాలి. ఇలా మనం విడదీసుకోవాలి పువ్వులని. ఇలా విడదీసుకొని పక్క. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో కోకోనట్ ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఈ ఆయిల్లో కరివేపాకు, మెంతులు, ఉల్లిగడ్డ ముక్కలు, మందార పువ్వులు, ఈ విధంగా మనం హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత చల్లారాక ఒక జల్లి తీసుకుని వడబోసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా మనం చల్లారాక, పూర్తిగా చల్లారిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని క్లాత్లో ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని మనం గట్టిగా పిండుకుంటే మనకు ఆయిల్ వచ్చేస్తుంది. ఇట్లా మనం గట్టిగా పిండుకున్న తర్వాత మనకి ఇట్లా ఈ విధంగా ఆయిల్ వస్తుంది, మందార ఆయిల్. ఈ ఆయిల్ మనం డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు.